రూమ్లో ధీరజ్తో ప్రేమ చాలా బాధపడుతూ, మీ నాన్నగారు బాధపడుతున్నారని నువ్వు ఆలోచిస్తున్నట్టే నా భర్త కష్టపడుతున్నాడని భార్యగా నేను కూడా అంతే ఆలోచిస్తాను కదా. మీ నాన్న మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు నీ మీద అంతే ప్రేమ ఉంది అని ఒక్కసారిగా ప్రేమ ధీరజ్కు తన ప్రేమ గురించి చెప్పేస్తుంది. ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏంటి ఏమన్నావు అని ధీరజ్ ప్రేమతో అంటే ప్రేమ సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ధీరజ్ చాలా కోపంతో, ఏయ్ నేను నీ మెడలో తాళి కట్టిన దాని గురించి నువ్వు ఏం ఊహించుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం మా అమ్మ చెప్పినందుకే నీ మెడలో తాళి కట్టాను అంతే. ఈ రూమ్లో ఈ కుర్చీ, ఆ టేబుల్, ఆ ఫ్లవర్ ఎలా ఉన్నాయో నువ్వు కూడా అంతే. కేవలం నిన్ను ఒక వస్తువులాగానే చూస్తున్నాను, అంతకు మించి నీ మీద నాకు నా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ లేవు అని ధీరజ్ చాలా కోపంగా ప్రేమతో గట్టిగా అరుస్తూ చెప్తాడు. ప్రేమ ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతుంది. ప్రేమ అక్కడి నుండి పక్కకు జరిగి చాలా ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా పక్కకు వెళ్ళి అదే కోపంలో ఆలోచిస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.